చిత్తూరు జిల్లా వి.కోట మండలంలోని ప్రభుత్వ జూనియర్ కళాశాలలో జరిగిన తల్లిదండ్రులు ఉపాధ్యాయుల ఆత్మీయ సమావేశంలో పలమనేరు ఎమ్మెల్యే అమర్నాథ్ రెడ్డి పాల్గొన్నారు. నాణ్యమైన చదువులు చదవాలంటే ప్రభుత్వ విద్యా సంస్థల్లోనే చదవాలని ఆయన తెలిపారు. కర్ణాటక, తమిళనాడు సరిహద్దు ప్రాంతాల్లో ఉన్న వీకోటలో ఆహ్లాదకరమైన వాతావరణంలో ప్రభుత్వ కాలేజీ ఉందని ఆయన అన్నారు. విద్యార్థులు డ్రగ్స్ వంటి మత్తు పదార్థాలకు బానిస కాకుండా విద్యపై శ్రద్ధ వహించాలని సూచించారు. విద్యార్థుల తల్లిదండ్రులు కూడా వారి పిల్లల గురించి అప్పుడప్పుడు కాలేజీకి వచ్చి చర్చించాలన్నారు.
చేర్చి ప్రోత్సహిస్తానని ఈ చిన్న అవకాశాన్ని ఇచ్చిన పెద్దలకు ధన్యవాదములు.
అవకాశాలను దూరం చేస్తున్నది. కాబట్టి నేను ఈ సందర్భంగా ప్రతిజ్ఞ చేస్తున్నాను, బాల్య వివాహాలకు.
పేరెంట్స్ టీచర్స్ సమావేశం మనం ఏర్పాటు చేసుకున్నాం. ఎందుకంటే ఎప్పుడు కూడా ఇంతవరకు కాలేజెస్లో కానీ స్కూల్స్లో కానీ ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఈ సంస్థల్లో ఎప్పుడూ కూడా టీచర్స్ను పేరెంట్స్ను కలిపి సమావేశం ఏర్పాటు చేసుకున్నటువంటి సందర్భాలు గత ప్రభుత్వంలో ఎప్పుడు కూడా చేయలే. ఈరోజు నారా లోకేష్ గారు ఒక యువకుడు, ఈరోజు విద్యాశాఖ మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత విద్యాశాఖలో సమూలమైనటువంటి మార్పులు తీసుకురావాలా, విద్యా శాఖలో కావలసినటువంటి ఫ్యాకల్టీస్ అంటే టీచర్స్ను కానీ దానికి సంబంధించినటువంటి అన్ని అంశాల్లో కూడా ముందుకు తీసుకెళ్లాలనేటువంటి ఉద్దేశంతోనే ఈ యొక్క సమావేశాలు ఏర్పాటు చేస్తున్నారు. ఈ సమావేశాల యొక్క ముఖ్య ఉద్దేశం కూడా ఈరోజు పేరెంట్స్ టీచర్స్ ఒక చోట కూర్చుంటే మన పిల్లలు ఎవరైతే తల్లిదండ్రులు ఒక చోట కూర్చుంటే ఆ పిల్లలు ఏ రకంగా చదువుతున్నారు, కాలేజీలో స్కూళ్ళల్లో ఏ విధంగా పిల్లలు మెదుగుతున్నారు, వాళ్ళ చదువుకు సంబంధించి మీరు పక్క వస్తే బెటరు. నేను మిమ్మల్ని మొగాలు కదా చూడాల్సింది, వాళ్ళని మొగాలు వస్తుంది.